జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. గత మూడు రోజులుగా ప్రారంభమైన వాన ఇంకా కురుస్తూనే ఉంది. దీంతో ముసురు వేయడంతో ప్రజలు ఇళ్ల నుండి బయటకు వెళ్లాలంటే ఇబ్బంది పడుతున్నారు. అయితే నిన్న మొన్నటి వరకు వానల కోసం ఎదురు చూసిన రైతులు కురుస్తున్న వర్షాలతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అల్పపీడన ద్రోణి పుణ్యమాని మొదలైన వర్షం క్రమంగా భారీగా మారింది. అలాగే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుండి నేటి ఉదయం వరకు ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. అత్యధికంగా చందూర్ యాభై ఏడు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం కురవగా కోటగిరి యాభై ఆరు పాయింట్ ఎనిమిది, రుద్రూర్ యాభై నాలుగు పాయింట్ ఆరు, పొతంగల్ యాభై రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల వర్షం నమోదైందని చెప్పారు. అత్యల్పంగా ముప్కాల్ పది పాయింట్ ఐదు, కమ్మర్పల్లి పన్నెండు పాయింట్ తొమ్మిది, ఏర్గట్ల పదమూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం నమోదైనట్లు వివరించారు. కాగా మరో నాలుగు రోజుల పాటు కూడా జిల్లా వ్యాప్తంగా వర్షం కురిసే అవకాశం ఉందని, అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని వాతావరణ అధికారులు సూచించారు. ఏదేమైనా వర్షాకాలం మొదలైన మొదట్లో వర్షాలు కురిసిన తర్వాత ముఖం చాటేశాయి. ఒకవైపు సాగు పనులు ముందుకు సాగక మరోవైపు బోర్ల వద్ద వేసిన వరి నాట్లు ఎండుముఖం పట్టాయి. అయితే గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలు రైతన్నలో ఆశలు చిగురింపచేశాయి.